ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయానికి స్వాగతం. నా పేరు tadieeswari. నిన్నటి రోజున మనం శివ మహాపురాణంలో బిందుగుడు చంచుల కథ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంకా పూర్తి కాలేదు కదా. అయితే నిన్నేమని చెప్పుకున్నాం? బిందుగుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, అతను మహాపాపి. ఆ మహాపాపి యొక్క ఇల్లాలే చంచుల. ఆ చంచుల ధర్మాన్ని ఎప్పుడు పాటిస్తూ ఉంటుంది. కానీ ఆ బిందుగుడు దుష్ట ప్రవర్తనలో ఉన్న కారణంగా ఆ ప్రభావం కూడా చంచుల మీద పడి ఆవిడ కూడా ధర్మభ్రష్టురాలయ్యి ఒక వేశ్యగా మారిపోయింది అని నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చాలా కాలం గడిచిన తర్వాత ఆ బిందుగుడు శరీరాన్ని విడిచిపెట్టి యమలోకానికి వెళ్ళాడనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అతను ఒక్క పుణ్యం చేసింది లేదు, ఒక ధర్మాన్ని పాటించింది లేదు. కాబట్టి యమలోకంలో భటులు వచ్చి అతన్ని తీసుకొని వెళ్ళారు. చాలా కాలం యమలోకంలో అతను బాధలు పడ్డ తర్వాత ఏమైందంటే ఒక పిశాచ రూపాన్ని అతను పొంది వింధ్య పర్వతం మీద కూర్చునేవాడు అనమాట. ఆ రకంగా అతను శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక్కడ మనలో మనం చాలా మంది అనుకుంటాం కదండి, వాడు అసలు ఎన్ని పాపాలు చేశాడో, పాపాలు చేసుకున్న వాళ్ళే ఈ రోజుల్లో చాలా బాగున్నారే, మనం ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇన్ని పుణ్యాలు చేసుకుంటున్నాం, ఒక్క పుణ్యం కూడా మనల్ని కాపాడట్లేదేంటి, పాపం చేసుకున్న వాళ్ళే చాలా బాగున్నారు అని మనం అనుకుంటామా లేదా? పాపం చేసుకున్న వాళ్ళు ఈ భూలోకంలో బాగుండొచ్చండి, కానీ మీరు ఈ బిందుగుడి కథ వల్ల ఏం తెలుసుకోవాల్సి ఉంది? అతను నరకంలో పడినటువంటి బాధలు ఏ తక్కువ బాధలు అనుకున్నారా? నరకంలో బాధలు పడ్డం అంటే అది భరించలేనటువంటి బాధ. మనం ఏమేం పాపాలు చేసుకున్నామో అంటే ఒక మనిషిని ఎంత ఏడిపిస్తామో అంత ఏడుపుకి కూడా దానికి సమానమైన ఏడుపు, సమానమైన నరకాన్ని అక్కడ మనం చూస్తామన్నమాట. ఆ బిందుగుడు కూడా అలా నరకాన్ని అనుభవించి పిశాచ రూపంలో ఉన్నాడు. అతను పిశాచ రూపంలో ఉండడం అంటే అది ఒక రకమైన శిక్షే. పిశాచాన్ని చూసి ఎవరైనా దగ్గరికి వెళ్తారా? దగ్గరికి వెళ్ళి మాట్లాడతారా? ఆ పిశాచ రూపంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాధ కలుగుతుంది. ఉదాహరణకి మనకు ఒక కాలు నొప్పి వచ్చింది అనుకోండి, ఆ కాలు నొప్పి మనకు మాత్రమే తెలుస్తుంది, ఎదటి వాళ్ళకి తెలియదు కదా ఆ నొప్పి గురించి. అలాగే పిశాచ రూపంలో ఉన్న వాళ్ళకు కూడా బాధలు అన్నవి ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, పాపం చేసుకున్న వాళ్ళకే రోజులన్నీ ఉన్నాయని చాలా మంది అంటారు. కానీ నిజానికి పాపాత్ముడు బాగుపడుతున్నాడా? అప్పటికి వాడికి బాగుండొచ్చు, కానీ ఆ తర్వాత వాడు పడేటటువంటి బాధలు వర్ణనాతీతంగా ఉంటాయన్నమాట. కాబట్టి కష్టమైనా నష్టమైనా ధర్మ మార్గంలో మనం వెళ్తే మనకి ఎప్పటికైనా సరే మనకు శ్రేయస్కరం ఉంటుంది. మనం ఇన్ని పుణ్యాలు చేస్తున్నా కానీ మనకెందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయని అంటే మనం ఎప్పుడో ఏదో పాపం చేసుకుని ఉంటాం. ఆ పాపపు తాలూకా కర్మలు మనల్ని వెంటాడుతున్నాయి. వెంటాడి మనం అనుభవించాల్సినటువంటి సుఖాలను అవి ఆపుతూ వస్తున్నాయన్నమాట. కాబట్టి మనం కష్టపడుతున్నాము అంటే పూర్వజన్మల్లో ఎప్పుడో మనకు తెలియకుండానే మనం పాపాన్ని చేసుకుని ఉంటాం. ఆ పాపపు ఫలితమే మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం అన్నమాట. చేసిన పుణ్య పాపాలు మనం మర్చిపోవచ్చు, కానీ భగవంతుడు మర్చిపోతాడా చెప్పండి? ఆయన సర్వాంతర్యామి, అన్ని దిక్కులా ఉన్నాడు, అన్నింటా ఉన్నాడు ఆయన. ఆయనకి తెలియకుండా ఏమైనా ఉంటుందా? మనం ఏమేం కర్మలు చేసుకున్నామో ఆ లెక్కలన్నీ కూడా ఆయనకి తెలుసు. ఆయన మనకు ఎప్పుడెప్పుడు ఏమేం సుఖాలు ఇవ్వాలో, ఎప్పుడెప్పుడు ఏమేం కష్టాలు ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. కాబట్టి మనమేం బాధపడనవసరం లేదు. పాపాత్ములకి ఇప్పుడు రోజులు ఉండొచ్చు, కానీ ఆ తర్వాత ముందు ముందు కాలంలో మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా మొసళ్ళ పండగే. సరే, ఆ బిందుగుడు చచ్చిపోయి అలా ఒక పిశాచ రూపాన్ని పొందాడు. ఆ తర్వాత ఆ చంచుల తన చుట్టాలు బంధువులు అందరూ కూడా కలిసి గోకర్ణ క్షేత్రానికి వెళ్తే ఈ చంచుల కూడా వెళ్ళిందనమాట. అలా అక్కడ అన్ని గుడులు అన్ని క్షేత్రాలు చూసిన తర్వాత ఆ గోకర్ణం క్షేత్రంలోనే ఒక మహానుభావుడు శివ మహాపురాణాన్ని చెప్పడం మొదలుపెట్టాడనమాట. ఆ శివ మహాపురాణాన్ని చంచల కూడా వినడం ప్రారంభించింది. అక్కడ ఆ పండితుడు ఏమని చెప్తున్నాడంటే, తన భర్తను కాదని పరాయి మగాళ్లతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి స్త్రీలు వాళ్ళు మరణించిన తర్వాత యమలోకానికి వెళ్తారు. అక్కడ యమదూతలు వాళ్ళని ఏం చేస్తారంటే, నువ్వు నీ భర్తను మోసం చేసి పరాయి మగాళ్లతో వ్యభిచారం చేస్తున్నావు కాబట్టి నీకు నేను ఈ శిక్ష వేస్తానని చెప్పి ఒక ఇనప ఊసను తీసుకొచ్చి దాన్ని అగ్నిలో బాగా కాల్చి ఆవిడ యోనిలో గుచ్చుతారంట. ఈ మాట విన్న చంచుల వెంటనే భయపడిపోయి వణికిపోతూ ఉందన్నమాట. కాబట్టి ఈ చంచుల కథ అప్పటి స్త్రీలకా ఇప్పటి స్త్రీలకా చెప్పండి? నిజం చెప్పాలంటే ఈ కథలు మనకు కూడా బాగా అన్వయం అవుతాయి కదా. ఇప్పటి స్త్రీల సంగతి ఏంటి? తన భర్త తనని ఎంత ప్రేమించినా కానీ వాడు అలా బయటికి వెళ్ళిపోగానే ఏం మొదలు పెడుతున్నారు ఇంట్లో ఉన్న స్త్రీలు? తన స్నేహితుడినో ఎవరినో ఒకరిని, తన స్నేహితుడినో పక్కింటోన్నో పిలిపించుకొని ఇటువంటి బాగోతాలన్నీ వెలగబెడుతున్నారు. పాపం చాలా కాలం ధర్మాన్ని పట్టుకున్న తర్వాత ఆ చంచల పాడైపోయింది. కానీ ఇప్పుడున్నటువంటి స్త్రీలు భర్త ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ పొరుగింటి పుల్లకూర రుచిగా ఉంటుందని అంటారే, ఆ రకంగా వాళ్ళు ఉంటున్నారు. నేను అందరినీ అనట్లేదండి. ఇటువంటి దిక్కుమాలిన పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని మాత్రమే నేను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాను. అటువంటి శిక్ష ఒక్క చెంచులకు మాత్రమే కాదండి, అటువంటి పనికి మాలిన పనులు ఎవరు చేసినా కానీ వాళ్ళు నరకానికి వెళ్ళిన తర్వాత అటువంటి ఇనప ఊసలతోనే ఆ యోనుల్లో గుచ్చుతారు. మీకు ఇక్కడ అనుమానం రావచ్చు, మనం చచ్చిపోయి ఆత్మ రూపంలో ఉంటాం కదా, ఆత్మకి నొప్పి ఎందుకు ఉంటుంది, ఎలా శిక్షణ అనుభవిస్తాం అని మీరు అడగచ్చు. మనం చచ్చిపోయి యమలోకానికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడ శిథిలమైపోయినటువంటి ఇంకొక శరీరాన్ని మనకిస్తారు. అక్కడ ఆ శరీరంతో మనం ఈ బాధలన్నింటినీ కూడా భరించాల్సి ఉంటుంది. నరకంలో వేసే శిక్షలే మనకి ఇక్కడ వేస్తే వెంటనే ప్రాణం చచ్చిపోతుంది. కానీ అక్కడ మనల్ని వేడివేడి నూనెలో మరిగించేసిన, ఇనప ఊసలు పెట్టి కాల్చిన, కత్తి పోట్లు ఎన్ని పోట్లు పొడిచినా కానీ శరీరం బాధపడుతుందేమో కానీ ప్రాణం పోదు. ఎందుకంటే ఆల్రెడీ వాడు చచ్చాడు కదా, చచ్చి నరకానికి వెళ్ళాడు కదా. కాబట్టి అవి శిథిలమైపోయినటువంటి శరీరాలే కానీ చచ్చిపోయేటటువంటి శరీరాలు కాదు నరకంలో. అందుకని ఇంత బాధ అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ఇటువంటి అధర్మం పనులు చేసేటటువంటి భార్యలు కావచ్చు, భర్తలు కావచ్చు, ఒక్కసారి శివ మహాపురాణాన్ని కనుక మీరు విన్నట్లయితే మీ జీవితాన్ని సార్థకత చేసుకునేందుకు మీరు తాపత్రయపడతారు. ధర్మ మార్గంలో బ్రతకడానికి మీరు తహతహలాడతారు. కాబట్టి దయచేసి నా ప్రియ బంధువులారా, ఒక్కసారి ఈ శివ మహాపురాణాన్ని వినండి. విన్న తర్వాత మీ జీవితంలో జరిగే మార్పుల గురించి మీకే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఈ శివ మహాపురాణం ఇటువంటి వినడం వలన మనం ఎలా బ్రతకకూడదో తెలుస్తుంది, ఎలా బ్రతకాలో తెలుస్తుంది, ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో తెలుస్తుంది. మనం పుణ్యం చేసుకుంటే ఏ విధమైన సుఖాలు భోగాలు మనం అనుభవిస్తామో కూడా మనకి ఈ పురాణాలు తెలుపుతున్నాయి. అందుకోసం మనం ఈ పురాణం వినాలి. నేను మీకు అర్థమవ్వేలాగా చెప్పలేకపోయాను అని మీరు అనుకుంటే కనుక నేను చెప్పే పురాణాలేం మీరు విననవసరం లేదు. చాగంటి గారు, వద్దిపట్టి పద్మాకర్ గారు, ఇటువంటి మహానుభావులు ఎంతో మంది ఎన్నో పురాణ ప్రవచనాలు చేసి ఉన్నారు. కనీసం ఆ మహానుభావులు చెప్పిందన్నా విని మీ జీవితాన్ని సార్థకత చేసుకోండి. ఇదే నేను చెప్పదలుచుకున్నానండి. నేను ఆ మహానుభావులకి ఎప్పటికీ నేను సాటి రాలేను. ఆ మహానుభావుల దగ్గర నేను ఎక్కడా నేను సరిపోలేను. కానీ నా వంతు ప్రయత్నంగా ఏదో ఒక చిన్న ఉడత ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందన్నది నేను తరువాయి భాగంలో వివరిస్తానండి. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.